ఫ్రెండ్స్, ఈ రోజు నుండి పాడేరు పండగ అనమాట, 3 రోజులు. సో ఈరోజే ఫస్ట్ రోజు. బళ్ళన్నీ అయితే బస్సులు కానీ జీపులు కానీ పెద్ద పెద్ద బళ్ళన్నీ కూడా మెయిన్ రోడ్డు నుండి వెళ్ళకుండా ఈ రోడ్డు నుండి వస్తాయన్నమాట. ఇది షార్ట్ కట్ పాడేరు నుండి కనిపిస్తుంది కదా పాడేరు. సో అలా తిరిగి ఇలా మా ఊరు నుండి వెళ్తుంది అనమాట. క్లైమేట్ అయితే సూపర్ ఉంది. ఇప్పుడే చాలా పెద్ద వర్షం పడింది అనమాట. మేమైతే కూరగాయల తోటకు వచ్చాం. ఫ్రెండ్స్, ఇప్పుడైతే నిన్న డబ్బులు ఇచ్చేసి వచ్చాం కదా మొక్కజొన్న పొత్తుల కోసం. సో అక్కడికి వెళ్తున్నాం అనమాట. ఇప్పుడే చాలా పెద్ద వర్షం పడి వెళ్ళిపోయింది. సో ఈరోజు నుండే మా పాడేరు పండగ స్టార్ట్ కదా. సాయంత్రం కోసం అన్నీ ప్రిపేర్ చేస్తున్నాం అనమాట. ఇప్పుడైతే వెళ్తున్నాం అనమాట. అసలు ఈరోజు పండగ అంతే అనుకున్నాము, కాకపోతే బాగానే ఇప్పుడు దాకా పడి ఇప్పుడు తగ్గింది. సాయంత్రం నుండి ఉంటుంది జాతర అయితే. పొద్దున్న అమ్మవారు ఘటాలు పెట్టారు కానీ మేము వెళ్ళలేదన్నమాట. నాకు కూడా హెల్త్ కొంచెం బాగోలేదు, సహకరించట్లేదు. ఇంట్లో పనులతోనే సరిపోయింది, వంట వార్పు కార్యక్రమం. ఒలే, ఈ బురద నీళ్ళు పట్టుకెళ్తున్నారు వాళ్ళు. ఈ బురద నీళ్ళు పట్టుకెళ్ళారు ఇప్పుడు. ఇప్పుడు
రూపాయి బాధ
భలే కనిపిస్తుంది అక్కడ.
వెళ్తావా?
మొత్తం బురద బురద అయిపోయింది. ఫ్రెండ్స్, పొత్తులు అయితే అడిగాము కానీ అంతవి సరిపోవంట. మా అయితే 200 కావాలనేసి అన్నాం. చుట్టాలు చాలా మంది ఉన్నారు, సరిపోదని, కానీ లేవంట. చెప్పాను కదా మొన్న సంతకు తీసుకెళ్ళిపోయారు. చూడొచ్చు కదా, ఉండదంటవా? ముందు వచ్చినా బాగుండు కదా, మేము ముందు వచ్చి ఉన్నా బాగుండు. లక్షవారం వచ్చి ఉంటే బాగుండు. చుట్టాలు ఇంచుమించు ఒక 20 మంది వచ్చి ఉంటారు. నేను నిన్న డబ్బులు ఇచ్చేసి ఉన్నాను కదా అని వస్తుంది. 100 రూపాయలు కూడా లేవు కదా. అలా ఎతికితే దొరుకుతాయేమో చూడొచ్చు కదా.
ఇది గింజలు కూడా లేదు.
ఉన్నప్పుడు రావట్లేదు మేము. ఇంకా ఇది కూడా మొదలైంది కాదు.
ఇది గింజలు
లేదా? ఇదిగో ఇక్కడ ఉంది ఇరియాల. ఫ్రెండ్స్, నేను ఏ వీడియో పెట్టినా చాలామంది నేచర్ని ఇష్టపడే వాళ్ళు కామెంట్స్ బాగా పెడుతున్నారనమాట. మీరు చాలా అదృష్టవంతులు, నేచర్లో ఉంటున్నారు, ఫ్రెష్ ఎయిర్ పీలుస్తున్నారు, అన్నీ ఆర్గానిక్ తింటున్నారు అనేసి. సో మీరు అలా మంచిగా కామెంట్స్ పెడుతుంటే నాకు ఇంకా మంచి మంచి వీడియోస్ చేయాలనే ఇంట్రెస్ట్ అయితే ఉంది. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్లోకి వెళ్ళి చూడండి. నిజంగా మీరు ఇలా నేచర్ని ఇష్టపడుతున్నారు కాబట్టి నేను మ్యాక్సిమం చాలా వీడియోస్ కూడా ఇలాంటివి చేస్తున్నాను. కావాలనుకుంటే వెళ్ళి ఛానల్లోకి వెళ్ళి చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. సో చాలామంది అంత మంచిగా కామెంట్స్ పెడుతుంటే ఇంకా నేను ఇంకా మంచి మంచి వీడియోస్ చేయాలని అయితే అనుకుంటున్నాను అనమాట. మీ సపోర్ట్ అయితే నాకు ఎప్పటికీ ఇలానే ఉండాలి. మీ సపోర్ట్ ఉంటే నేను ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. సో కొంతమంది అడిగారు, అక్క మీ ఏజ్ ఎంత అనేసి. సో నా ఏజ్ చెప్పడానికి నాకేం ప్రాబ్లం లేదండి, 23. ఏమో 23 కన్నా చాలా పెద్దదానిలా కనిపిస్తున్నానేమో. అలా కనిపించడానికి కూడా ఏంటంటే బాగా సన్నగా ఉన్నాను కదా, దాంతోపాటు సరిగ్గా నేను ఫుడ్ అనేది ఎక్కువ తినను అనమాట. అందుకే ఇలా బక్కలాగా ఉండి అందరికీ అలా కనిపిస్తున్నట్టున్నాను. ఫ్రెండ్స్, మేమైతే 200 అడిగాము. నిన్న మనం 50 రూపాయలు ఇచ్చేసి ఉన్నాం కదా, సో వాటికి పాపం వెతికి వెతికి ఇచ్చారు. వాళ్ళ ఉంది వేరే వాళ్ళది, కానీ వాళ్ళు లేరంట. సో వీళ్ళ దాంట్లో కొన్ని అయితే ఎతికి ఇచ్చారు, వెతికి కోసిచ్చారనమాట. ఇందులో కూడా ఎన్ని గింజలు ఉన్నాయో తెలీదు, పట్టుకెళ్ళండి అనేసి అయితే ఇవి ఇచ్చారు. పాడేలోనైతే 5 కాయలు 50 రూపాయలకి అమ్ముతారనమాట. ఇవి 50 రూపాయలు ఉంటే ఇచ్చేవాళ్ళే. మాకైతే ఇప్పుడు 200 కావాలని అడిగాము, ఎందుకంటే ఇంట్లో ఇంచుమించు ఒక 25 మెంబర్స్ వరకు ఉన్నారు ప్రజెంట్ చుట్టాలందరూ.
చెప్పు నీళ్ళ కోసం.
ఇప్పుడే వాళ్ళు అక్కడ పండిస్తున్నారు కదా, ఇప్పుడు ఇవి వాళ్ళు ఈ నీళ్ళు తీసుకెళ్లారనమాట తాగడానికి. చాలా ఇదిగా ఉంది అసలు చూడండి. ఇప్పుడే వర్షం ఒకటి పడింది, అందుపాటు బురద నీళ్ళు ఎలా తాగుతున్నారో ఆ పిల్లలు చాలా. ఫ్రెండ్స్, 23 అన్నాను కదా, సో 23 కన్నా పెద్దదానిలా ఉన్నానో చిన్నదానిలా ఉన్నానో కామెంట్ చేయండి. నాకు తెలిసి పెద్దదానిలానే ఉంటాను, ఎందుకంటే నా ఉన్న అవతారానికి అలానే కనిపిస్తానులేండి. సో ఇంకో కామెంట్ అయితే వచ్చింది, మీరు చాలా ఓల్డ్ ఉమెన్లా ఉన్నారు అనేసి, ఓల్డ్ ఉమెన్లా ఉన్నారు అనేసి నేను మొన్న పెట్టిన వీడియోలో. ఏమో నా మాటలు అలా ఉన్నాయా లేకపోతే నేనే కనిపించడానికి అలా కనిపిస్తున్నానో నాకు అర్థం కాలేదు, కొంచెం క్లారిటీ ఇవ్వండి. సో మొక్కజొన్న పొత్తులు అయితే తీసుకొచ్చేసాము ఇంటికి, తీసుకొచ్చి ఉడకబెట్టడానికి అయితే రెడీ చేస్తున్నాను అనమాట.
ఫ్రెండ్స్ ఇప్పుడు తెచ్చుకున్నాం కదా, వలిచేసి పొయ్యి మీద పెట్టేసుకున్నాం. ఇది ఎంతమంది సరిపోతుందో తెలీదు, చూద్దాం. అసలు పిక్కలు ఉన్నాయో కూడా తెలియదు. పాపం వాళ్ళు కూడా చూశారు, వెతికారు కానీ దొరకలేదు, ఎక్కువ లేదు. మొన్న శుక్రవారం పాడే సంత కదా, సో సంతకి తీసుకెళ్ళి అమ్మేశారు అనమాట. ఇక్కడ సంతలో అయితే అక్కడ తీసుకెళ్ళి అమ్మేస్తారు కాబట్టి మనమే లేట్ చేసాం. ఇది ఇప్పుడు కట్ చేసి అందరికీ ఏమంటారు ఒక్కొక్క పీస్ వచ్చేలాగా ముక్కలు కట్ చేసి పెట్టాలి. ఎవరు ఫీల్ అవ్వకూడదు తిందని. చూడండి కొన్ని దాంట్లో అసలు పిక్కలే లేవు.
ఇంకా ఒక చేతి చూపెట్టాక
పిక్కలు లేవు. మొన్న వెళ్ళిందే కింద కనిపించేలా కానీ ఇది కూడా బాగోదు. ముక్కలే ముక్కలు చేసేసి పెట్టేద్దాం. ఇది ఒక్క కాయ బాగున్నట్టుంది అన్నిట్లో. కష్టం. పిల్లలే పిల్లలే ఎంత అలా ఒక ఆరుగురు ఏడుగురు ఉన్నారు, వాళ్ళకి సాలు. వేస్ట్ డబ్బులు నిన్న కూరగాయలకి వెళ్ళి తెచ్చేసి వచ్చాను, ఉంటే ఉంచమని అంతే. దా అలా రా, అలా వెనక్కి వెళ్ళు. తీయ కళ్ళు అలా చెత్త అంతా తీయకే, ఓన్లీ నాకు తీయ. కల్లుప్పు వేసుకుంటున్నాను, వేసుకొని మూత పెట్టేస్తున్నాను, అదే ఉడుకుతుంది. ఉప్పు సాల్ట్.
ఎర్రపొత్తు తీసాక అసలు బాగోదు, అది
బాగుంటుంది కానీ అదే ముదిరింది.
గట్టిగా ఉంటుంది.
నా చెయ్యి అడ్డుగా తీయకు, అవి కనిపించేలా తీయ.
హాయ్ హాయ్
వాళ్ళకి ఒక మూడు ముక్కలు ఉంచి దాని ఎంతమంది అది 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 వాళ్ళు మళ్ళీ ఫీల్ అవుతారు తెచ్చి ఇవ్వలేదు. తీసేద్దాము.
అండు అలా ఫోటో తీయ. ఇగో ఇప్పుడు తీస్తే వస్తుంది అది. లడ్డు కనిపిస్తుందా?